తీసుకోలేదు మీకు తెలియదు కాబట్టి మీరు ఇవ్వకూడదు తీసేస్తారా ఇది తీసుకొని ఆయుర్వేదం పెట్టుకుంటారా ఆయుర్వేద సర్టిఫికేట్ అయినా ఉందా సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి అక్కడ అక్కడ నాకే క్రీమ్ పట్టాలి ఇది అక్కడ నాకే క్రీమ్ పట్టాలి అక్కడ నాకే క్రీమ్ పట్టాలి ఐలర్ కొట్టు ఓకే అంటే నాది నా చెలి కొట్టు హార్ట్ ట్రీట్మెంట్ ఏంటి మీరాల ఒక ఆర్ఎపి కూడా కాదు ఆయన ఏడో ఇలా చేస్తే మీ లైసెన్స్ క్లోజ్ చేయిస్తాం మీరు ఇప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్ చెప్తారు మీరే పక్కన అట్లా పెట్టుకొని మీరు రన్ కావాలంటే ఆయన ఉండాలి ఫ్లూయిడ్స్ అన్నీ ఇస్తున్నా డాక్టర్ ఉందా ఎలా ఇచ్చా మీకు మెడిసిన్స్ ఇవ్వాలంటే ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండాలి కదా మరి ఎలా ఇచ్చాం నువ్వేం చదువుకున్నావు

కొంతమంది ఆర్ఎంపీ క్లినిక్స్ ని విజిట్ చేశాము సో వాళ్ళందరూ కూడా ఇంజెక్షన్స్ వేస్తున్నారు సెలైన్ బాటిల్స్ అన్ని పెడతా ఉన్నారు కాబట్టి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను నేను వన్ వీక్ లోపల వాళ్ళు ఇవన్నీ స్టాప్ చేసుకోకపోతే వాళ్ళ క్లినిక్ ని సీజ్ చేస్తామని చెప్పాను వాళ్ళకు కూడా నేను నోటీస్ కూడా పంపిస్తాను వాళ్ళందరికీ కూడా ప్రతి ఆర్ఎంపీ డాక్టర్స్ అందరికీ కూడా వాళ్ళు మరి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అర్థం కావట్లేదు వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాగే పెట్టుకోవాలి ఏదైనా మినిమం ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ మాత్రం ఏదైనా దెబ్బలు తల్తే చిన్న ట్యాబ్లెట్స్ ఇవ్వడం అలాంటివి మాత్రమే చేయాలి వాళ్ళు ఇంజక్షన్స్ వేయకూడదు ఫ్లూయిడ్స్ పెట్టకూడదు సో అందరికీ కూడా మేము నోటీస్ తయారు చేసి అందరికీ సర్క్యులేట్ చేయిస్తాను అది ఫాలో కాకపోతే ఇమీడియట్ గా సీజ్ చేస్తాం